Hi friends, welcome to Voice of the People. ఈ రోజు ఓ ప్రత్యేకమైన రోజు. మనలో చాలా మంది దృష్టి పెట్టని విషయానికి సంబంధించిన రోజు. ఆ విషయం ఏంటో చెప్పే కంటే ముందు రెండు సంఘటనల గురించి మీకు చెప్తాను. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఓ సంఘటన జరిగింది. ఇరవై నెలల చిన్నారికి లివర్ ఫెయిల్ అయి చావు బతుకుల్లో ఉన్నాడు. అప్పుడు అతని తండ్రి కందస్వామి తన కొడుక్కి కాలేయంలో ఓ చిన్న ముక్కను దానం చేశాడు. ఈ రోజు ఆ చిన్నారి సంజయ్ డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తూ అనేక మంది ప్రాణాలను కాపాడుతున్నాడు. ఇది కథ కాదు, జరిగిన వాస్తవం. అవయవదానం గురించి మరింత అవగాహనను కలిగించడానికి ఉపయోగపడే నిజం. ఇప్పుడు మరో కథ చెప్తాను వినండి. దేశవ్యాప్తంగా అవయవదానం గురించి పనిచేస్తున్న mohanfoundation గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది. అవయవదానం అనగానే చాలా మందికి గుర్తొచ్చే మొదటి సంస్థ mohanfoundation. ఆ సంస్థ కీలక బాధ్యతల్లో ఉన్న లలిత రఘురాం వాళ్ళ అబ్బాయి చనిపోతే అతని పేరుతో ఆ సంస్థను పెట్టారని చాలామంది ఇప్పటికే అనుకుంటారు. కానీ అది నిజం కాదు. ఆ సంస్థలో పనిచేస్తూ అవయవదానం గురించి అవగాహన కలిగిస్తూ కౌన్సిలింగ్ ఇచ్చే లలిత రఘురాం గారి కొడుకు ఓ రోడ్డు ప్రమాదంలో మరణించాడు. ఏ విషాదంలో కుటుంబాలు కూరుకుపోయినప్పుడు వాళ్ల దగ్గరికెళ్లి అవయవదానం గురించి చెప్పి బాధితుల కుటుంబ సభ్యులను అవయవదానానికి ఒప్పించేవారు. తన కొడుకు చనిపోయిన విషాదంలో కూడా అదే పని చేశారు లలిత రఘురాం. తన బిడ్డ అవయవాలను ఇతరులకు దానం చేసి మరో వ్యక్తిని కాపాడారు. ఈ నిజ జీవిత గాథ ఆధారంగా ఆయే జిందగీ అనే సినిమా కూడా వచ్చింది. వీలైతే చూడండి. అది లలిత రఘురాం గారి కథ. ప్రపంచ అవయవదాన దినోత్సవం సందర్భంగానైనా ఇలాంటి కొన్ని విషయాల గురించి మాట్లాడుకుందాం. మనిషికి అంతిమ మజిలీ మరణమే అయినా సరే కొంతమంది తలుచుకుంటే మాత్రం వారు మరోసారి కూడా చిరంజీవులుగా బతకొచ్చు. ఒక ఎనిమిది మందికి కొత్త జీవితాన్ని ఇవ్వొచ్చు. అవయవదానం చేసేవాళ్లు లేక ప్రతి ఏడాది ఐదు లక్షల మంది మరణిస్తున్నారనేది నిజం. మార్పిడికి అవకాశముండి అవయవదానం చేసేవాళ్లు లేక ఇంతమంది చనిపోవడం చాలా బాధాకరం. మన వైద్య విధానం ఇలాంటి అవయవాలను మార్పిడి చేసే స్థితిలో ఉండటం సంతోషించదగిన విషయమైతే, కావలసినంత మంది దాతలు ఈ అవయవదానం చేయకపోవడం, చేసేందుకు సుముఖత చూపకపోవడం విషాదం. కిడ్నీ సమస్యతో బాధపడుతూ చావు అంచులకు చేరిన వాళ్లు రెండు లక్షల మంది ఉన్నారు. తీవ్ర కాలేయ వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళు యాభై వేల మంది ఉన్నారు. గుండె జబ్బులతో బాధపడుతున్న వాళ్ళు యాభై వేల మంది వరకు ఉన్నారు. ఇంతమందికి అవయవాల మార్పిడి అవసరమవుతుంటే కేవలం ప్రతి ఏడాది దేశంలో పదహారు వందల మూత్రపిండాలు, ఏడు వందల కాలేయాలు, మూడు వందల గుండె మార్పిళ్లు మాత్రమే జరుగుతున్నాయి. అవసరమైన అవయవం దొరక్క వాటి కోసం ఎదురు చూస్తూ చనిపోతున్న వాళ్ళు రోజుకు కనీసం పదిహేను మంది ఉన్నారు. ఇంకా అవయవ మార్పిడి అవసరమవుతున్న వారి జాబితా పెరిగిపోతూనే ఉంది.
మన దేశానికి భిన్నంగా మనకన్నా చిన్న దేశాలైన స్పెయిన్, క్రొయేషియా లాంటి దేశాల్లో ప్రతి పది లక్షల మందికి ముప్పై మందికి పైగా దాతలుంటున్నారట. ప్రపంచవ్యాప్తంగా చూసినప్పుడు అవయవదానంలో మన దేశం చాలా వెనుకబడి ఉంది. ఇంత జనాభా ఉన్న దేశంలో అకస్మాత్తుగా మృత్యువాత పడుతున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. వారిలో కొద్దిమంది కుటుంబాలైనా ఈ అవయవదానం గురించి ఆలోచిస్తూ ఎనిమిది మందికి కొత్త జీవితాన్ని ఇవ్వొచ్చు. ఒక దాత దేహం నుండి కళ్ళు, గుండె, ఊపిరితిత్తులు, కాలేయం, కిడ్నీలు, ప్యాంక్రియాస్, స్కిన్ తీసుకుంటే ఎనిమిది మందినే బతికించొచ్చు. ఒక కుటుంబంలో ఒక సభ్యుడు మరణించినప్పుడు అనేక విషయాలు ఆ చావు చుట్టూ అల్లుకుని ఉంటాయి. ఇలాంటి స్థితిలో అవయవదానం గురించి మాట్లాడడం, ఆ కుటుంబాలను ఒప్పించటం చాలా సున్నితమైన విషయమే కాదు, కష్టమైన విషయం కూడా. స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లిలాంటిదే అని చెప్పుకునే మన దేశంలో అంత్యక్రియల సందర్భంగా ఆయా సామాజిక వర్గాలు నిర్వహించే ఆచార వ్యవహారాలను ధిక్కరించి అవయవదానానికి ఒప్పించటం కత్తి మీద సాములాంటిదే. అయినా తప్పదు. ఇది మరొకరికి జీవితాన్నిచ్చే విషయం కనుక ఆ గీతలను దాటుకుని ఆలోచించాలనే వాస్తవాన్ని మనందరం తెలుసుకోవాల్సిన సందర్భం ఇది. ఆస్తులకు సంబంధించిన వీలునామాలే కాదు, ఇతరులకు జీవితాన్నిచ్చే అవయవదానానికి సంబంధించిన వీలునామాలు కూడా రాయటం ఇక నుండి మొదలవ్వాలి.